కానీ రాజమౌళి డైరెక్టర్ అయినా సరే అన్నిసార్లు టేకులు తీయించరు, కానీ ఈ రాజమౌళి డైరెక్టర్ మాత్రం పిండేస్తున్నాడండి మమ్మల్ని, నిమ్మకాయ పిండినట్లు, మమ్మల్ని నిమ్మకాయ పిండినట్లు.
అండి వీడియోస్ అయిపోయి చూడండి, మా దెయ్యాన్ని చూపిస్తాను. అలిసిపోయింది పాపం వీడియోస్ చేసి చేసి. మా అమ్మ వీడియోస్ షూట్ చేసినప్పుడు కెమెరామ్యాన్ ఈవిడే కెమెరా పట్టుకుంటుంది. మా ఇద్దరం షూట్లో ఉన్నప్పుడు మా ఇద్దరికి వీడియోస్ ఫోన్ పెట్టి షూట్ చేసేది అమ్మ. ఎన్నిసార్లు డిలీట్ చేపిస్తాం, ఎన్నిసార్లు పెట్టేస్తాం.
కానీ రాజమౌళి డైరెక్టర్ అయినా సరే అన్నిసార్లు టేకులు తీయించరు, కానీ ఈ రాజమౌళి డైరెక్టర్ మాత్రం పిండేస్తున్నాడండి మమ్మల్ని, నిమ్మకాయ పిండినట్లు కనబడుతున్నారు.
Happy Ugadi, happy Ugadi.
Ugadi.
Happy Ugadi అంట, ఉగాది కాదు.
చిన్న మిస్టేక్,
ఫోన్ పడిస్తుంది, ఫోన్ పగిలిపోయింది, పడిపోయింది, పగిలిందా?
ఫోన్ పడిపోయింది, చిన్న మిస్టేక్. ఈసారి హ్యాపీ ఉగాది, ఈసారి నిజంగా హ్యాపీ ఉగాది.
లేదు లేదు,
ఇందాక ఏదో చిన్న మిస్టేక్.
ఇందాక అమ్మ హ్యాపీ పొగాది అన్నది గుర్తుంచుకోండి, ట్రైలర్లో వేసుకుందాం. ఇదండి షూట్ అయింది. టైం అయితే కరెక్ట్గా 5 అయింది. ఇప్పుడు 3 వీడియోస్ చేసాం మేము, 5 అవుతుంది. 5 గంటలకు కూడా మేము ఏసీ ఆన్ చేసుకున్నాం. ఫ్యాన్ వేసుకుంటే మనకి సౌండ్స్లో ఫ్యాన్ సౌండ్ పడిపోద్ది.
వేడిగా ఉందండి.
ఈరోజు ఎండ అంత ఎక్కువ ఉందన్నమాట. ఎంత ఎండ ఉందంటే ఒక 100 డిగ్రీలు ఉంటుందేమో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏంటి అందరూ నిమ్మకాయ నీళ్ళు తాగండి, మజ్జిగలు తాగండి.
ఇది ఒక చిట్కా అనమాట. మా అమ్మ చిట్కా చెప్పిందంటే అది చమత్కారం, బాగుంది. ఇద్దరు ఆర్టిస్టులు చాలా సీరియస్గా ఫోన్ చూసుకుంటున్నారు చూడండి. ఏదో కొంపలు మురిగిపోయినట్టు ఏముందో మరి ఫోన్లో. వాళ్ళు చూసేవి ఏం కాదు, మేము పెట్టుకున్న వీడియోలో చూసుకుంటారు.
మీకు నచ్చితేనే ఆశిస్తున్నానండి.
అందరూ కూడా మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డెఫినెట్గా మేము నవ్విస్తాము, లేదా ఎంటర్టైన్మెంట్ చేస్తాం బాగా.
అందరూ ఉగాది ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. మేమైతే ఇలా చేసుకున్నాము. పొద్దున్నంతా పూజ చేసుకొని తినేసి బాగా కుంభాలు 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 కుంభాలు. ఇవ్వండి, మేము ఇలా డెకరేట్ చేసుకున్నాం. ఈ మా హౌస్ ఓనర్ ఇచ్చారండి మాకు ఈ మామిడి కొమ్మలు. మంచి వాళ్ళు, చాలా మాకు చాలా సపోర్ట్ చేస్తారు.
నేను ఇంకో టీ తాగాలి, ఇప్పుడు తాగాలి.
నేను ఇవ్వలేదు.
అది కోళ్ళు ఇప్పుడు వచ్చి టైం అవుతుంది, 5 అయినా అత్తకి టీ ఇవ్వలేదు.
నా తప్పే, నేనే తర్వాత తాగుతాను.
అది అత్తగారు ఎలాగంటే మరి కోడలు నెత్తెక్కిపోద్ది.
చాలా సపోర్ట్ అండి నాకు, చాలా
ఆల్రెడీ నన్ను ఎత్తెక్కి గొరిగిసింది చూసారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆల్రెడీ నన్ను ఎత్తెక్కి గొరిగిసింది చూసారా?
సపోర్ట్ అండి నాకు, చాలా సపోర్ట్ అండి. ఈ మనిషి ఇంకా నాకు సపోర్ట్, మా అత్తమ్మ చాలా సపోర్ట్ అండి నాకు.
నా కొడుకు మంచోడనమ్మా, నా కొడుకు మంచోడే
నా కొండ అంత అండ నా కొండ మా అత్తమ్మ.
అనుకోండి అనుకోండి.
ఇద్దరు కొండలేనమ్మా, బంగారం కొండలు.
ఇదండి నిజంగా నేను కొండ, ఇది కొండ, పెద్ద కొండలాగా అయ్యాం అంతా.
అది అనుకుంటా నేనే
2 ఏళ్ళ నుంచి బాగా లావ్ అయిపోయాం, మరి ఎందుకు లావ్ అయ్యామో తెలీదు.
బాగా తింటే లావవుతారు.
బాగా తినకలావయ్యా అమ్మ.
అదనమాట.
అదండి
ఈసారి 1వ తారీఖు నుంచి చపాతీలు గ్యారంటీ.
ప్రతి 5 ఏళ్ళు
ఇది ప్రతి నెలకి ఇలాగే అనుకుంటామండి, కానీ మళ్ళీ ఇంకో నెల వచ్చాక అదే చేద్దాం అనుకుంటాం.
ఇప్పుడు ఈ నెలకి 1వ తారీఖు వస్తుంది కదండి, 1వ తారీఖు వస్తే ఈ 1వ తారీఖు నుంచి చపాతీలు తినేద్దాం సన్నం అయిపోదాం అనుకుంటాం. మళ్ళీ 31 30 రోజులు కూడా ఇదే డైలాగ్, ఒకడికి వెళ్దాం ఒకడికి వెళ్దాం అని.
కాదు, ఈ 1వ తారీఖు చేసి చూపిస్తాను మీకు
ఏంటమ్మా
కన్ఫర్మ్ ఆ రోజు గ్యారంటీగా ఒక వ్లాగ్ తీసి మీకు పెడతాం.
కన్ఫర్మ్.
వ్లాగ్ కోసం ఏమన్నా అక్కడి నుంచి మామూలు తినేస్తాం.
కాదు కాదు, ఛాలెంజ్ ఛాలెంజ్.
ఛాలెంజ్ అట. ఈరోజు రాత్రికి ఏం వండలేదు, 5 అవుతుంది టైము, వండకుండా ఈ
అమ్మ ఈరోజు వద్దు.
ఓపికలే.
ఆర్టిస్ట్ అంటుంది,
పెద్ద ఆర్టిస్ట్, పెద్ద ఆర్టిస్ట్.
ఈ ఆర్టిస్ట్ అంటుంది బయట నుండి ఏం తెచ్చుకొని తినే.
అటు వండలేమండి, ఇంకా మనం ఏం చేసి ఏమవుతుందా.
అమ్మ నాకు నూడిల్స్ కావాలి,
నాకు టిఫిన్ కావాలి,
ఈవిడ నాన్ వెజ్ తింది ఈరోజు, అమ్మ నేను తినేస్తాం చెప్పాను మీకు, ఒక వీడియో కూడా చేశాను. ఇది తినేది ఇడ్లీ తింటది, నేను మా అమ్మ అయితే తెచ్చుకొని తినేస్తాం ఈరోజు ఏదో ఒకటి నూడిల్స్ కానీ సూపు నూడిల్స్ రెండు కలుపుకొని తినేస్తాం మేము.
నూడిల్స్.
సూపు నూడిల్స్ రెండు కలుపుకొని తినేస్తాం మేము. అది
అదండి, అలా జరిగిందండి ఉగాది మరి.
ఇలా జరిగిందండి మా పండగ అయితే.
మాకు ఒక కొట్టండి లైక్
కొట్టండి అంటే వచ్చి కొట్టికెళ్ళరమ్మా.
ప్లీజ్ అండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే అండి, ఒక వీడియో చూసి ఒక లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ subscribe చేయండి, please please.
Please subscribe please please please.
Bye.
Bye. నా గోరింటాకు చూడండి.
చూసారండి, చూసారండి.
ప్లీజు.
<laughs> బాయ్.